తిరుపతి నగరంలో మత విద్వేషాలను పెంచడం కోసం అదే పనిగా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. రేపు క్రిస్మస్ జరగబోతోంది అని అంటేనే ఈరోజు కొత్త గొడవ ప్రారంభమైంది. అన్నమయ్య విగ్రహం మీద క్రిస్మస్ టోపీని పెట్టి కొంతమంది అదే పనిగా ఈ విద్వేషాలను పెంచడానికి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని తిరుపతిలో చేశారు. దీని పట్ల పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. వాస్తవంగా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో జరిగిందనేది స్పష్టంగా అనిపిస్తూ ఉంది. ప్రశాంతంగా ఉన్నటువంటి తిరుపతిలో ఈ విద్వేషాలని పెంచడం కోసం కొన్ని శక్తులు అదే పనిగా ప్రయత్నం చేస్తున్నాయి. దీని వెనక ఎవరున్నారు? వీటిని ఛేదించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసు యంత్రాంగం మీద ఉంది. తిరుమల కొండ మీద ఇదే రకంగా ప్రవర్తన ఇటీవల కాలంలో కొందరు చేస్తున్నారు. తిరుపతి నగరంలో ఇదొక విషవలయంలాగా అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తిరుపతిని కేంద్రంగా చేసుకొని దేశమంతటా అలజడి సృష్టించాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతంలో అయోధ్యలో ఇది చూసాం. అయోధ్య కారణంగా ఎంత విద్వేషాగ్ని రగిలిందో మనం అంతా కూడా ప్రత్యక్షంగా చూసాం. ఇప్పుడు తిరుపతిలో ఇట్లాంటి చిల్లర చేష్టలన్నీ చేస్తూ కొంతమంది అదే పనిగా ఈ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నారు. దీన్ని ఏమాత్రం క్షమించాల్సినటువంటి అవసరం లేదు. అన్ని రకాలుగా కఠినంగా వ్యవహరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.